ప్రజలందరికీ నా తరపున నమస్కారము. మరి ఒక మంచి సలహా మీ అందరికీ ఇవ్వాలనుకుంటున్నా. ఈ రోజులు మనం అనేక రకాల పంటలు చూస్తున్నాం. ప్రతి ఒక్కటి ఎరువు లేనిదే లేదు. ఇత్తనం నుంచి మొదలుపెట్టి చెట్టు కాత దిగేదాకా కూడా మనము విషాన్ని జల్లకపోతే పంట రావటం లేదు. అయినప్పటికీ మన సీలేరు, లంబాసింగి, మారేడుపల్లి ఏరియా, బోదులూరు, పుల్లంగి, సట్లవాడ ఇవన్నీ ఏరియాలలో ఎలాంటి ఎరువు లేకుండా చాలా పంటలు పండిస్తున్నారు. మరి ఆ పంటల్లో ఒక పంట పసుపు. దీన్ని ఆర్గానిక్ పసుపు అంటారు. ఇవాళ మార్కెట్లో ఆర్గానిక్ పసుపు అనేది మాత్రం మనం నమ్మకూడదు. ఎందుకంటే వాళ్ళు ఒక పేరు చెప్పి మోసమే. పేరు చెప్తున్నారు ఆర్గానిక్ అని, అది ఆర్గానిక్ కాదు. మీరు ఒకసారి వాడి చూడండి. నేను దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి మంచి పసుపు ఎక్కడ దొరుకుద్ది అని వెనకగా ఈ ఏరియా పసుపు తమిళనాడు వాళ్ళు తీసుకుంటున్నారు మంచి రేటులు ఎక్కువ పెట్టి. అయితే నేను కూడా వెళ్ళి చూశాను, ముందు తెచ్చుకొని ఇంట్లో వాడాము, చాలా బాగుంది. ఒళ్ళు నొప్పులు కానీ, వేస్ట్ కొలెస్ట్రాల్ పెరగటం కానీ, అలాగే వేరే క్యాన్సర్ లాంటి సిమ్టమ్స్, బోన్స్ మెత్తబడిపోయి ఉన్న వాళ్ళకి అన్ని విధాలుగా ఇది ఒక పెద్ద మందులాగా పనిచేసేస్తుంది. అందు గురించి నేను దాదాపు ఒక 50 టన్నుల పసుపు కొనుగోలు చేసి మన హాస్పిటల్ ఆఫ్రిన్ ఆయుర్వేదిక్ దవాఖానా ఇందులోనే పౌడరు బయట మేము ఎవరికి ఇవ్వటం లేదు, వచ్చిన వాళ్ళకి మేము ఈ పౌడర్ ఇస్తున్నాం. ఎవరైనా ఒకవేళ ఏరియాలో కావాల్సిన వాళ్ళు నెంబర్కి ఫోన్ చేసి మీరు కొరియర్ చేసి తెప్పించుకోవచ్చు. ఒకసారి మీరు ముందు కూరల్లో వేసి వండి చూసిన తర్వాతే మీరు వేరే వాళ్ళకి ఇవ్వటం మంచిది. ఇది చాలా మంచి పసుపు. ఈ పసుపు వాడటం వల్ల అన్ని రకాల రోగాల నుంచి ముక్తి పొందొచ్చు అని మాత్రం నేను సలహా ఇవ్వగలుగుతా.